చూసుకున్నట్లయితే ఏపీలో ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పినట్టుగా పెన్షన్లపై సర్వే అయితే పూర్తయింది. సో విచారణ అయితే పూర్తి చేసిందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక అధికారులతో ఈ సర్వే అయితే పూర్తి చేశారు. సో స్థానికంగా ఉన్న మండలంలో ఉన్న అధికారులతో కాకుండా వేరే మండలాలకు సంబంధించిన అధికారులతో సర్వే అయితే పూర్తయింది. మొత్తం మేము చూసుకున్నట్లయితే మనకి చెప్పడం అయితే జరిగింది, మంగళవారంతో పెన్షన్లకు సంబంధించి సర్వే పూర్తి చేస్తామని. అయితే అందరికీ కాదు, ఆల్రెడీ చెప్పాము కొంతమందికి అని చెప్పేసి కొన్ని ఊరు లిస్టు కూడా ఇవ్వడం అయితే జరిగింది. దానికి సంబంధించిన లిస్టు కూడా మన ఛానల్లో వీడియో అయితే పెట్టాను నేను, ఏ ఏ ఊర్లో సర్వే చేస్తారు పెన్షన్లకు సంబంధించి. సో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఏదైతే మొత్తం ఏపీలోని ఎవరైతే పెన్షన్లు అయితే తీసుకుంటున్నారో వారందరికీ కూడా సర్వే చేయాలంటే ఇప్పుడైతే అవ్వదు కాబట్టి ప్రతి జిల్లాలో కూడా ఒక మండలంలో ఒక పల్లెటూరుని అయితే సెలెక్ట్ చేశారు. దానికి తగ్గట్టుగానే సర్వే అయితే పూర్తి చేశారు. ఇప్పుడు ఈ సర్వేలో మనం చూసుకున్నట్లయితే అధికారులందరూ కూడా సర్వే పూర్తి చేసి అయితే ప్రభుత్వానికి ఇవ్వడం అయితే జరిగింది. ఈ సర్వేలో ర్యాండమ్గా చెక్ చేశారు కాబట్టి చూస్తారు అసలు ఎన్ని కరెక్ట్గా ఉన్నాయి, ఎన్ని రాంగ్గా ఉన్నాయి. ఒకవేళ రాంగులు ఎక్కువగా వచ్చినట్లయితే అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సర్వే అయితే జరుగుతుంది అనమాట పెన్షన్ల మీద. రాంగులు ఎక్కువగా లేకపోతే మ్యాక్సిమం సర్వే అయితే చేయరు, వదిలేస్తారు. సో బయటపడిపోయినట్టే అందరూ. సో రాంగులు కానీ ఎక్కువగా దొరికినట్టే అంటే అనర్హులు ఎక్కువగా ఉన్నారంటే పెన్షన్లు ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేసి మొత్తం పెన్షన్లన్నీ రాంగ్ అన్ని కూడా తొలగించడం జరుగుతుంది. ఇది మనకి ఫైనల్ అనమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పేది. సో ఒక లైక్ చేయండి. పెన్షన్లకు సంబంధించి సమగ్ర సమాచారం మీకు అందిస్తూ ఉంటాను.